కుటుంబ సభ్యునిగా శ్రీవాణి నగర్ పటాన్చెరు అమీన్పూర్లో ఒక మంచి పేరు పొందిన యువజన కాంగ్రెస్ నాయకునిగా మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క పిలుపు, వారి యొక్క ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా తొమ్మిది రోజుల శ్రీ వినాయక యొక్క ఉత్సవాల్లో ఆ సిద్ధి బుద్ధి యొక్క ఆ విఘ్నేశ్వర విఘ్నాలు తొలగాలనే ఉద్దేశంతో ఈ బస్తీ వాసులందరూ వారికి మేలు కలిగే విధంగా ఈ కాలనీలో ఏర్పడినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి వారి బృందానికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఆ వినాయకుని యొక్క ఆశీర్వాదం ఉంటే అన్నీ ఉన్నట్టే. ఆ తండ్రిని ఒక చల్లని చూపు మన పైన పడితే ఏ విఘ్నాలు మనకు అడ్డు రావు, నిలవు అనే ఉద్దేశంతో తొమ్మిది రోజులు పూజ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు నిర్మ నిమజ్జన కార్యక్రమం చేపట్టినందుకు ఈ బృందానికి ధన్యవాదాలు. హైదరాబాద్ నగరంలో ఏ విధంగా అయితే పాత బస్తీలో బాగా ఏదైతే దానికి తగ్గట్టుగా ఎక్కడ కూడా తగ్గకుండా ఈ నియామక వినాయక ఉత్సవాలు చేసినందుకు అందరి బృందానికి ధన్యవాదాలు. భాగ్యనగరంలో ఎక్కడ చూసినా ఏ వీధి చూసినా వినాయక మండపాలే. ఎందుకు అంటే ఆ తండ్రి యొక్క ఆశీర్వాదం కుటుంబం పైన ఉండాలి, ఆ తండ్రి యొక్క చల్లని చూపు మన పైన ఉండాలి. ఆ చూపు ఉంటే మనం ఏ విజయ ఏ విషయాన్ని కూడా ముందు తీసుకొచ్చి కూడా అందులో మనం విజయం సాధిస్తామనే ఉద్దేశంతో మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక మంచి కాంగ్రెస్ నాయకునిగా, ఒక ఒక యూత్ ఫాలోవర్గా ఉండడం, అదేవిధంగా వారి అందరికీ చేదోడు వాదోడుగా వారి యొక్క టీం ఉండడం అంటే కూడా చాలా అదృష్టవంతులు మహేష్ మీరు. ఎందుకంటే ఒక నాయకునికి ఉన్న లక్షణాలు, ఒక నాయకు ఎదురు లక్షణాలు మీలో ఉన్నాయి. ఏ నాయకుడిని నమ్మి ముందుకు వస్తారో ఆ నాయకుని యొక్క లక్షణాలపైనే ఆ నాయకత్వం ముందుంటుంది. మిమ్మల్ని నమ్మి ఈ విధమైన యొక్క ఉత్సవాల్లో ప్రతి ఇంటి వ్యక్తి ఇక్కడ పాల్గొని తన యొక్క పాత్రను ఇందులో స్పష్టంగా పాత్రను కల్పించుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. నన్ను ఒక కుటుంబ సభ్యునిగా భావించి ఇక్కడికి పిలిచినందుకు మీ అందరికి కూడా ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను. Thank you.